అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. Pastor Abhinay Darshan మొట్టమొదటి ఈయన పరిచయం చేస్తాను మీకు. ఈయన మాట్లాడిన కొన్ని వీడియోల్లో క్రైస్తవులారా మనల్ని మనమే కాపాడుకోవాలి, పోలీసులు న్యాయాన్ని అడ్డదారి పట్టిస్తున్నారు, ఇది ఒక తమ్నైల్. పోస్ట్ మార్టంలో హత్య కాదు అంటే ఊరుకోం, న్యాయం జరుగుతుందని నమ్మకం లేదు, క్రైస్తవుల బలం ఏంటో చూపిస్తాం. క్రైస్తవులందరినీ ఏదో మొత్తం క్రిస్టియానిటీకి ఇలా బ్రాండ్ అంబాసిడర్ అన్నాడు, క్రిస్టియానిటీకి లీడర్లు అన్నట్టు అక్కడ పెద్ద పెద్ద పాస్టర్ ఫెలోషిప్ లీడర్లు ఉన్నారు, పెద్ద పెద్ద సంఘాలకు సంబంధించిన నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళందరూ కామ్గా ఉంటున్న టైంలో ఏదో అన్ని ఉన్న నాకు అడిగి ఉంటుంది, ఏమి లేని నాకు ఎగిరి పడుతుంది అన్నట్టు ఏంటి లోవరేషన్ ఏంటి? ఎవరెళ్ళు వీళ్ళు ఏమైనా పాస్టర్ ఫెలోషిప్ నాయకులా? వీళ్ళు ఏమైనా క్రిస్టియన్ లీడర్సా? ఎవరు? కనీసం వీళ్ళని నమ్మి పది మంది చర్చికెళ్ళే పరిస్థితి కూడా లేని ఆల్మోస్ట్ ఫేక్ పాస్టర్స్, పాస్టర్స్ అని చెప్పుకుంటూ తిరుగుతున్న ఒక అనామకులు వీళ్ళు. వీళ్ళు ఈ రోజున క్రిస్టియన్ కమ్యూనిటీ మొత్తం మేమే భుజాలు వేసుకున్నామని వీళ్ళ ఎదో పనులు చేస్తూ పోతా ఉంటే ఆ బ్లేమ్ అంతా క్రిస్టియన్ కమ్యూనిటీ, లేకపోతే నిజంగా న్యాయంగా బ్రతికే పాస్టర్ మోయాల్సి వస్తుంది. పోస్ట్ మార్టంలో హత్య కాదని వస్తే ఊరుకుంటాడ సార్? చంపి కావాలని యాక్సిడెంట్ స్పాట్లో క్రూస్ వదిలేశారటండి సార్. ఇలాంటి చాలా చెప్పండి. ఎందుకు ఎవరు సార్? ఎవరు? అభినయ దర్శన్ గారు.
నేను ఫస్ట్ ఫిల్మ్ చేశాను, మిస్డ్ కాల్ మూవీ, అది రిలీజ్ అయిపోయింది.
And uh, firstly, I would like to thank my producer, Mister Satyanarayan garu, and uh, uh, hero Abhinay.
అందరికి నమస్కారం అండి. సో నా పేరు Abhinay Darshan. This is my second film. నేను ఫస్ట్ ఫిల్మ్ చేశాను, మిస్డ్ కాల్ మూవీ, అది రిలీజ్ అయిపోయింది. సో రిలీజ్ అయ్యాక మంచి రెస్పాన్స్ వచ్చింది. సో బై గాడ్స్ గ్రేస్ నేను సెకండ్ మూవీ యాక్సెప్ట్ చేశాను. ఇప్పుడు సెకండ్ మూవీకి రెడీ అయిపోయాను.
సార్ సినిమాలు చేశారటండి, రెండు సినిమాలు, తప్పలేదు, చేయొచ్చు. అప్పుడు సినిమాలు చేశారు, తర్వాత ఆయన దేవుని తెలుసుకున్నాడు, దేవుని తెలుసుకున్న తర్వాత మారాడు అనుకోవచ్చు, తప్పేమీ లేదు. గత హిస్టరీని చూపించి నేను ఏమైంది బ్యాట్ చేయట్లేదు. అయితే ఒక ఇంత పెద్ద హత్య కేసుని దారి తప్పించేసి మత విద్వేషాలు రేపాలని ఎందుకు చూసినాడు? అది ఇప్పుడు నా పాయింట్. దీనిలో సార్ ఒక వీడియో మాట్లాడాడు,
ప్రతి యవనస్తుడికి, ప్రతి తమ్ముడికి, ప్రతి అన్నకి, ప్రతి పురుషుడికి నేను చెప్తున్నాను, రెండు చేతులెత్తి నమస్కరించి జోడించి చెప్తాను. అవసరం నీ కాళ్ళు పట్టుకొని చెప్తున్నా, నాకంటే చిన్న వాళ్ళైనా కూడా పర్లేదు. స్త్రీ వ్యామోహంలో పడి జీవితాల్ని అర్థాంతరంగా కోల్పోయిన వాళ్ళు వందల మంది మన ముందున్నారు. స్త్రీ జోలికి వెళ్ళావా, నువ్వు సేవకుడివైనా, నువ్వు ఒక ఇంట్లో మంచి పేరు కలిగిన వాడివైనా, సంఘాన్ని నడిపిస్తున్న కాపరివైనా, బాగున్న బ్రతుకు బాగున్నట్టుగా నువ్వు క్రీస్తులో ముందుకు నడిపించగలిగితే పర్లా. స్త్రీ జోలికి వెళ్ళావా, నీ పరిశుద్ధత అంతా కూడా మలినమైపోయింది.
సినిమా డైలాగ్ ఉంటుందండి, అన్న రూల్స్ పెడతాడు కానీ పాటించాడు. సేమ్ డైలాగ్ అండి. ఇప్పుడు నేను చెప్తున్నాడు, సినీ ఫీల్డ్ నుంచి వచ్చాడు, వచ్చిన తర్వాత అలా బ్రతుకు మార్చుకుని అయితే ఓకే, కానీ పాస్టర్లు ఎవరు కూడా ఇప్పుడు నేను చెప్పినట్టే స్త్రీ వ్యామోహంలో పడరు. ఎందుకంటే వాళ్ళు ఇహలోక సుఖాలన్నింటినీ కూడా చేసింటారు, ఆల్మోస్ట్ వాళ్ళు సెకండ్ లెవెల్కి వెళ్ళిపోతారండి. కానీ నేను చూసాను, ఈయన వీళ్ళ హిస్టరీ ఏంటి అసలు, వీళ్ళు ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారేంటి, అరే మ్యాటర్ వీక్ ఉన్నప్పుడు పబ్లిసిటీ పీక్స్లో ఉంటుంది, వీళ్ళు ఎంత పబ్లిసిటీ చేసుకున్నారంటే వీళ్ళు ఏంటి మ్యాటర్ ఏంటని ఒకసారి నేను జస్ట్ ఎట్టా కొట్టినట్టు వచ్చింది మొత్తం చరిత్ర అంతా. ఏమండి నేను అంతా చూపించను, కానీ జస్ట్ కొంచెం చూపిస్తానండి. అభినయ్ దర్శన్ గారి భార్య గారట, నాకు యూట్యూబ్లో దొరికింది ఈ వీడియో. మేడం చెప్తున్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారట ఆవిడికి, ఇంకా విడాకులు ఇవ్వకుండా సార్ వేరే ఆవిడతో ఉంటున్నారట. మరి ఇప్పుడు ఒకవేళ పాస్టర్లు ఎవరు ఇలా ఉండరండి. ఇలాంటి వ్యక్తిని చూస్తే సమాజం ఏమనుకుంటుందంటే, అరే పాస్టర్లు అందరూ ఇలా ఉన్నారేమో, పాస్టర్లు అందరికీ ఇదే పనేమో అని మొత్తం పాస్టర్లు అందరినీ అపార్థం చేసుకుంటున్నారండి. నా బాధ ఏంటంటే వీళ్ళ పాస్టర్లు కాదు, ఆ పాస్టర్ అనే పదాన్ని వీళ్ళ స్వార్థం కోసం ఉపయోగించుకుంటున్న వ్యక్తులు మాత్రమే. ఇది యాక్చువల్గా ఇలాంటి వీడియో ప్లే చేయకూడదు, నాకే నాకే వాళ్ళ పర్సనల్స్ గురించి మాట్లాడాలని కాదు, కానీ వీళ్ళ పాస్టర్స్ కాదు, పాస్టర్స్ అయితే ఇలా బిహేవ్ చేయరు అంటానికి ఆధారాలు చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు వీడియో పబ్లిక్లోనే ఉంది, కావాలంటే మీరు చూడొచ్చు.
లైటింగ్స్, మరి కెమెరాస్, ల్యాప్టాప్స్, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ నేను సమకూర్చి ఇచ్చానండి. ఒకవేళ.
లైటింగ్స్ ఇవన్నీ కూడా ఆయన ఆయన కొనిచ్చిందట ఆవిడ. మీకు కావాలంటే ఇది యూట్యూబ్లో కూడా వచ్చేస్తుంది, అభినయ్ దర్శన్ గారి ఫస్ట్ వైఫ్ అని కొడితే వచ్చేస్తుంది. ఆవిడకి డైవర్స్ కూడా ఇవ్వలేదు. ఈ వీడియో అంతా చూడండి, దాదాపు నలభై నిమిషాలు ఉంది, నలభై మూడు నిమిషాలు. డైవర్స్ కూడా ఇవ్వకుండా ఇద్దరు పిల్లలతో వదిలేసి మరి సారు ఇంకొక స్త్రీ వ్యామోహంలో ఎలా పడ్డాడు? ఆయన ఏమో బయట బోధిస్తాడు, కానీ ఆయన ఆచరించడు. వీళ్ళు పాస్టర్స్ అండి. ఈరోజు మొత్తం ఇది హత్య హత్య అని నమ్మించేయడానికి, పాపులర్ అయిపోవడానికి చాలా గట్టిగా ట్రై చేస్తాడు ఇతను. ఇప్పుడు ఇప్పుడు నేను ఉన్నానండి, నేను రాజకీయాల్లో ఉన్నాను కాబట్టి నేను ఏ పార్టీలో ఉన్నా అవతల పార్టీ నన్ను విమర్శిస్తుంది, అవతల పార్టీ నాకు ఏమైనా అవినీతో లేకపోతే అక్రమాలు అక్రమ సంబంధం ఏమైనా అంటగడుతుంది. నేను రాజకీయ నాయకుడిని. పాస్టర్లకి ఏంటండి పరిస్థితి? ఆయన నిజంగా పాస్టర్ అయితే అలా చేస్తాడా? నేను చెప్పేది ఏంటంటే పాస్టర్స్ కాదు, కానీ పాస్టర్స్ అని పెట్టుకుని జనాల్ని క్రిస్టియన్ సమాజాన్ని మోసం చేస్తారు. ఎందుకంటే క్రిస్టియన్స్కి పాస్టర్ గారు అంటే ఒక ఒక సెంటిమెంట్, ఒక ఎమోషన్. అది పాస్టర్ గారు వచ్చారు ఇంటికి వచ్చారంటే ఆవేళ ఏంటి బెస్ట్ ఏదో వండి పెట్టాలి, లేకపోతే ఆయన ఎంత బెస్ట్గా చూసుకోవాలి, ఎంత బాగా రిసీవ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈయన మన కోసం మంచి మాటలు చెప్తాడు, దేవుడి కోసం మన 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 సమస్యల కోసం దేవుడిని అడుగుతాడు అనేంత గొప్పగా చూసుకుంటాం పాస్టర్ గారు అనే వ్యక్తిని. కాబట్టి వీళ్ళందరూ కూడా మేము పాస్టర్లు పాస్టర్లు అని చెప్పుకోవడం ద్వారా ఈ క్రిస్టియన్లు, అమాయకమైన క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మోసం చేస్తున్నారు. ఎలాంటి నలుగురు ఐదుగురు
నాకు గత మూడు రోజుల నుంచి విపరీతమైనటువంటి బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. ఇమీడియట్ గా క్రైస్తవుల పక్షంలో న్యాయ పోరాటం చేస్తున్నటువంటి నా కంఠాన్ని ఆపేయాలని, నా నోరు నొక్కేయాలని ప్రయత్నం చేస్తున్నారు. దీని వెనక చాలా కుట్రలు పన్నుతున్నారు. విపరీతమైనటువంటి దుర్భాషలాడుతూ, భయంకరమైనటువంటి పదజాలాన్ని వాడుతూ నన్ను చంపేస్తామని, నన్ను వీడియోస్ ఆపకపోతే నిన్ను అది చేస్తాం ఇది చేస్తామని, నిన్ను ఫాలో చేస్తామని రకరకాలుగా మాట్లాడుతున్నారు. నాకు ఎవరి మీద అనుమానం ఉందంటే వస్తున్నటువంటి కాల్స్ ఎవరి అనుచరులు అంటే మహాసేన రాజేష్ యొక్క అనుచరులు కొంతమంది ఫోన్ చేస్తున్నారు, కొంతమంది హమారా ప్రసాద్ అనుచరులు ఫోన్ చేస్తున్నారు, కొంతమంది కరుణాకర్ సుగ్గున నుంచి అనుచరులు ఫోన్
వీళ్ళు ఒక తెలివైన స్ట్రాటజీ ఒకటి పాటించారండి. ఇప్పుడు నన్ను చాలా మంది అభిమానిస్తారు క్రిస్టియన్స్, ఎందుకంటే నేను వాళ్ళ దగ్గర ఇప్పుడు ఏది నా స్వార్థం కోసం ఏమి కోరుకోను, వాళ్ళకైనా కష్టం వస్తే వెళ్తాను తప్ప. సో క్రిస్టియన్స్ నుంచి రాజేష్ని దూరం చేయాలి అంటే క్రిస్టియన్కి వ్యతిరేకమైన ఒక అమర ప్రసాద్తోనో కరుణాకర్ సుగ్నాతోనో రాజేష్ని కలిపి చూపిస్తే క్రిస్టియన్స్ అందరూ అరే రే రే రాజేష్ అన్న వాళ్ళతో కలిసిపోయాడా అనుకోవాలని ఒక గొప్ప ప్రయత్నం. ఎందుకంటే వీళ్ళు చేసే ఈ తప్పులు ఏదైతే ఉన్నాయో అని బయటపడతాను కదా, అందుకని నన్నే యాంటీ క్రిస్టియన్ చేసేది. నేను చంపుతాను బెదిరి, నిన్ను చంపాల్సిన అవసరం నాకేంటయ్యా? ఇప్పుడు ఏంటంటే కొంతమంది ఏళ్ళు వీళ్ళు నలుగురు ఏంటంటే ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ గారిని చేశారు, నెక్స్ట్ మమ్మల్ని ఆయన చెప్పేశారు, నెక్స్ట్ మమ్మల్ని చంపేస్తారు. అంటే ఆయనకి ఇప్పుడు అంతమంది జనం రావడం చూశారు, తర్వాత మేమే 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 అంత అంత బయట చేస్తుంది మేమే అంటం ద్వారా ఈ ప్రజలందరూ మాకు కూడా వచ్చేస్తారనే అపోహ. సార్ నిన్న రాజమండ్రిలో రాజమహాసేన మీద కేసు పెడతాను వచ్చేయండి మీరు అందరు కదిలన్నారు, ఎవడూ వెళ్ళలేదట, అందుకని సార్ కూడా వెళ్ళలేదు. ఇప్పుడు అక్కడ జరిగింది పాస్టర్ ప్రవీణ్ గారు చంపబడ్డారు అనే మాట విని ఆయన అంటే ఎవరో తెలియని వాళ్ళు కూడా రోడ్లు ఎక్కేశారు చంపబడ్డారు అన్నాక. అందుకని వీళ్ళు జనాల్ని రెచ్చగొట్టాలంటే చంపబడ్డారు చంపబడ్డారు అని చెప్పడం ద్వారా ఇంకా రెచ్చగొట్టొచ్చనే కేవలం ఆ సెంటిమెంట్ ఉపయోగించుకుంటున్నారు. లేదా ఏ జోలికి ఎవరు వెళ్తారండి? ఎల్లో మామూలు బయట తిరుగుతుంటారు. నా కారు మీద ఒకసారి మొత్తం రెండు వందల మంది దాడి చేశారు, నా ఇంటి మీద దాడి చేశారు, నా ఇంటి మీదకి వచ్చారు. కానీ నేనే ఎప్పుడు అక్కడ చెప్పలేదు నన్ను ఎవరు చంపేపోతున్నారు, నా నాకు థ్రెట్ ఉంది, నాకు ఎలాగుంది, ముప్పై కేసులు రౌడీ షీట్, అయ్యి బాబు రెండు ఇరవై రెండు రోజులు జైలు, అలా ఎలాంటి సెంటిమెంట్ నేను క్లెయిమ్ చేసుకోలేదు ఈరోజు. వీళ్ళు కావాలని నేనే నేనే నెక్స్ట్ నేనే నెక్స్ట్. అసలు ప్రవీణ్ గారిని ఎవరు చంపలేదురా ముర్రా అంటే ఆయన చంపేశారు, అది వచ్చే తర్వాత వచ్చి కూడా మాదే. ఇలా తప్పుదో పట్టిస్తున్నారండి. వీళ్ళ పట్ల చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, క్రైస్తవులు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా నేను హిందువుల్ని ముస్లింలు కోరేది ఏంటంటే వీళ్ళు వీళ్ళని చూసి క్రైస్తవులందరూ ఇలా ఉన్నారని అపోహపడకండి దయచేసి. వీళ్ళు అన్ని మతాల్లోనూ దొంగలు లాంటి వాళ్ళే, అన్ని మతాల్లోనూ స్వార్థపరులు లాంటి వాళ్ళే వీళ్ళు తప్ప వీళ్ళకి క్రిస్టియానిటీకి ఏ సంబంధం లేదు. ఎందుకంటే క్రిస్టియానిటీ చెప్పిన ఏ విలువలు వీళ్ళు పాటించట్లేదు. తప్పుడు కేసు పెట్టడం దేవుడు చెప్పాడండి? బైబిల్ ఎక్కడైనా ఉందా? ఇప్పుడు నేను నేను బెదిరించాను లేదా నా అనుచరులు ఎవరు బెదిరించరు, ఎవరు మా వాళ్ళు అసలు ఎవరిని బెదిరించరు. ఎవడన్నా తిడితే నాలుగు తిట్లు మేమన్నా పడతాం తప్ప చంపేస్తాం పొడిచేస్తాం అనేది ఏముండదు. అయితే చంపేస్తున్నారని చెప్పేసి ఒకటి ఒక అపోహ క్రియేట్ చేసి ఓ తప్పుడు కేసు పాస్టర్లు ఎవరైనా పెడతారు? అలాగా ఎవరు పెట్టరండి. కేవలం ఇలాంటి పాస్టర్లు అని చెప్పు తిరిగే కొద్ది మంది ముసుగు దొంగలు, ముసుగు వీరులు వీళ్ళు చేస్తారు అలాంటి పనులు. వీళ్ళు ఒకవేళ నా మీద ఒక పది వీడియోలు వంద వీడియోలు పెట్టుకున్నా నాకేం కొత్త నన్ను విమర్శించడం. ఎవరో జాన్ పాల్ అని ఒక పాస్టర్ గారు, లేదా అది యాక్సిడెంట్ లా కనిపిస్తుంది, లేదా అక్కడ నేను గమనించాను అది యాక్సిడెంట్ అని చెప్తే వెయ్యి మందిని ఇంటికి తీసుకెళ్తాడట. ఇమీడియట్ గా అది డిలీట్ చేయకపోతే అండ్ ఏం చేస్తాను చూడండి బెదిరించాడు. పాస్టర్లు అలా బెదిరిస్తారండి? పాస్టర్లు కాదండి వాళ్ళు. వీళ్ళ పట్ల మాత్రం క్రైస్తవ సమాజం అప్రమత్తంగా ఉండండి. హిందువులు ముస్లింలు వీళ్ళని చూసి క్రిస్టియానిటీని అపార్థం చేసుకోకండి ప్లీజ్. ఇది నా పర్సనల్ రిక్వెస్ట్.